Hello my dear friends, welcome to our channel. So మళ్ళీ మేము ఇప్పుడు రేగికాయలు తినడానికి వెళ్తున్నాం my dear friends.
బయట తీసుకున్నా.
పిల్ల చూసారా my dear friends అంటుంది.
तुम कहेली बना।
देखने दो क्या हो जाता है। हाँ,
लॉन्ग
वीडियो।
भागवत वाले?
नहीं हाँ, डाल दिया।
डाल दी। क्या बाकी है उसमें?
कुछ नहीं बाकी है, ऐसे गाने में डाल दिया हूँ।
लॉन्ग वीडियो उसी मैं भी
लक्ष्मी को तो भागवत नहीं होता है, वो ना होता है?
नहीं होता।
हाँ, सब लोग देखेंगे मजे से ना। मैं भी डाल।
मगर जानते सब है, इधर के लेडीज तो बोलते हम जानते हैं।
ఫ్రెండ్స్, ఇప్పుడైతే రేగిపళ్ళు దగ్గర లోపలికి వచ్చేసామన్నమాట. కొంచెం రేగిపళ్ళు తీసుకొని తినాలనిపిస్తుంది. లాస్ట్ టైం కదా, మళ్ళీ మళ్ళీ దొరకవు, టైం అయిపోయింది. అండ్ ఆ చెట్టుకు కూడా కంప్లీట్ అనమాట, అందుకోసం వెళ్తున్నాం. ఇక ఈ పిల్ల చెప్పింది బేర్ ఖాయింగే బోల్కే.
मैंने पूजा उजा भी कराती थी, अब कुछ नहीं कराती।
तू बोली है ना रे अभी?
आप पिछले बार तू बोली थी।
ना, पहले बार मैं बोली हूँ, अभी ये बोली है, ये लड़की, ये लड़की।
यही आदत लगाई है।
यही खजल लड़की। చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్, దగ్గర లోపలికి వచ్చేసాము. కనిపిస్తుందా? అదే చెట్టు. సో అయిపోయింది చెట్టు, ఆఖరి అయిపోయింది. ఈ సంవత్సరం అంతగా రాలేదు కానీ కిందటి సంవత్సరం ఫుల్గా తిన్నాను, ఫుల్ ఎంజాయ్మెంట్ కూడా చేసాము. తీపిగా ఉండేవి. ఇప్పుడైతే అంతగా టేస్ట్ అనేది కూడా అనిపించడం లేదు, ఎందుకంటే జనాలు ఎక్కువ, చెట్టు తక్కువ అయిపోయింది కాపు.
गोपालपुर।
ఫైనల్గా వచ్చేసాం my dear friends. కింద అయితే బోల్డ్ అని పళ్ళు పడిపోయి ఉన్నాయి. చూసారా? बहुत खराब रे, ये साल अच्छे से नहीं आई। अगले साल मस्त मजा किया नहीं?
अगले साल।
हाँ, अगले साल मस्त मजा आई है, अभी ये साल इतना अच्छा नहीं।
पकेगा तो अच्छा।
क्या करेंगे?
यहाँ बड़ा बड़ा सफा है जगह मुँह तो।
ए, क्या कर रहा है?
कुछ नहीं रे, खा रही, वीडियो बना। हटा, बंद कर ना, जब तो घुमा देती है मेरा फोन की तरह।
तू खाना कैसे खाएगी देखेंगे।
My dear friends, already తీసేసాం, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. చూసారు కదా my dear friends, అలా కూర్చుంటూ కూర్చుంటూ అయితే రేక్కాయల కోసం వెళ్ళిపోయాము. సో రేక్కాయలు అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ కుక్క పిల్లలు బుడ్డి బుడ్డిగా ఉన్నాయి, చాలా అంటే చాలా క్యూట్గా దెబ్బలాడుకుంటూ ఉన్నాయి.
देख रहे बंद कर दिया।
నేను వీడియో తీసిన లోపల అవేమో ఆపేసాయి అనమాట. ఇక్కడ చూసారు కదా పలుకు రేక్కాయలు చాలా బాగుంటాయి అనమాట. నాకైతే చాలా ఇష్టము. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. మీరు షేర్ చేయకపోయినా పర్వాలేదు, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. రోజు రొటీన్ వీడియోలే కాకుండా అప్పుడప్పుడు మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటారు. Please follow my channel. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.